హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఒక చిన్న లైక్ చేయండి. Pavani vlogs మీరు లైక్ చేస్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. నా పేరు Pavani. మీ సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి అనుకుంటున్నాను. కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతున్నాను వీడియోలు తీసేదానికి. తర్వాత వచ్చేసి గుడ్డలు అయితే ఉతికి ఆరేసేసాను. ఇంకా తర్వాత ఇంక ఇడ్లీ పెట్టేసాను. ఇడ్లీ పెట్టేసి ఇంకా టమాటా ఊరగాయ ఉండింది. ఇంకా ఊరగాయ అయితే తినేసిన తినేసినారు వాళ్ళు పిల్లోళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, నా డైలీ వ్లాగ్ ఎలా ఉంటుంది ఏమి అనేసి అనేసి మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.
దా ఆ గ్లాసులు తెచ్చి నాయన ఇటు చెప్తామా? ఆ ఎమ్మెల్యే కొంచెం పోసుకొని పెద్దానికి ఇచ్చేద్దాం. వాళ్ళకి మళ్ళీ వాళ్ళిద్దరు కొంచెం దాంట్లో పెట్టి ఇందా. తాతమ్మా.
షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ ఏదన్నా అప్లోడ్ చేస్తే అది నా ఫోన్లోనే వస్తూ ఉంది. అట్లా రావచ్చా రాకూడదా నాకేం అర్థం కావట్లేదు. ఇంకోటి ఏంటంటే నా వీడియోలు నేనే చూసుకోవాలి అనే లెక్కతో నాకు మనసుకైతే అనిపిస్తుంది. ప్లీజ్ మీకు ఎవరన్నా అట్లా రావచ్చా లేకపోతే అందరికీ వీడియోలు పోతాయా, అందరూ చూస్తారా అని ఏదన్నా మీకు ఏదన్నా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకోటి వచ్చి google నుంచి అయితే మీ ఫేస్ చూపించండి, లేకపోతే మీరేనా వీడియోలు తీసేది అటనేసి అని google అయితే అడుగుతుంది. మళ్ళీ google అయితే ఒక నెంబర్ అయితే ఇచ్చింది నాకు, అది టైప్ చేయమని. అది ఎక్కడ టైప్ చేయాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా తర్వాత వచ్చేసి గూ నా ఈమెయిల్ అడిగింది google, నా ఈమెయిల్ అప్లోడ్ చేయండి అనేసి అని. ఇంకా google email upload చేసేటప్పుడు ఇది ఇప్పుడు కాదు అనేసి మళ్ళా వచ్చింది. నాకైతే నాకు ఈ యూట్యూబ్ గురించి అయితే ఏం తెలీదు. నాకు తెలిసింది మీకు చెప్తా అంటాను. ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, ఇది ఎట్లా చేయాలా ఏమి అనేసి అని.